తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజు, ముత్తరాసి, బెస్తా, గంగపుత్ర, గూండ్ల జాతి బిడ్డలందరికీ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యత్వం కల్పించేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేసిన ముఖ్యమంత్రి KCR, మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఈటెల రాజేందర్, ముదిరాజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ బండ ప్రకాష్, Jagityal జిల్లా తెలంగాణ జిల్లా ముదిరాజ్ మహాసభ ద్వారా గురువారం జిల్లా కేంద్రంలోని మంచినీళ్ళ బావి దగ్గర పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నీలం పెద్దలతో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని మహేష్, ముదిరాజు జైనపురం రాజు, నంబారి అశోక్, పంబాల రాము, జంగిలి రాజేష్, నాంచారి రాజు, తొక్కు రాజేందర్, పెండం లింగం, బొజ్జ రామకృష్ణ, జైనపురం దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, జై ముదిరాజ్, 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 జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత,
ముదిరాజుల ఐక్యత, ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
జై ముదిరాజ్, ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, హై హై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత,
నాయకత్వం, నాయకత్వం, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
నెంబర్ ఇంకోటి కొడుకు దగ్గర ఉంటుంది. ఇంకో
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఈటల
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
ఇట్రా ఇట్రా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అరే గిట్రారే గిట్రారే
దూరం దూరం. ఇగో ఈయనకి తినిపిరా, రాంగానికి తినిపిరా. అరే ఈయనకి రాంగానికి తినిపిరా. ఇగో జిల్లా అధ్యక్షుని కదా.
ప్రతిసారి మనకు సహకరిస్తుంది ఒక లక్ష్మణ్ అన్ననే. ప్రతిసారి మన పేపర్
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
గౌరవ ముఖ్యమంత్రి KCR గారు మరియు అలాగే పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మరియు మన ముదిరాజ్ ముద్దుబిడ్డలు బండ ప్రకాష్ అన్న ముదిరాజ్ ఎంపీ మరియు ఈటల రాజేందరు ముదిరాజ్ మంత్రివర్యులు వారికి మన మంచిర్ల బావి ముదిరాజ్ కులస్తుల తరపున సంఘం తరపున ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ముదిరాజులకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజ్ కులస్తులకి మనకు మత్స్యశాఖ మత్స్య మత్స్యకార సహకారం నుండి సభ్యత్వము ఇప్పిస్తున్నందుకు వారికి మా ముదిరాజుల తరపున యావత్ ముదిరాజ్ కులస్తుల తరపున మేము అందరం శుభాకాంక్షలు శుభ శుభాభినందనలు తెలియజేసుకున్నాము. వారికి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాము మా ముదిరాజ్ కులస్తుల తరపున. ఇదే కాకుండా బీసీ డి నుండి ఏకి వెనువెంటనే మార్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ మా ముదిరాజుల ఐక్యత కోసం కృషి చేస్తున్న వారందరికీ మా యొక్క నమస్కారాలు. జై ముదిరాజ్.
మాకు చాలా గర్వకారంగా చెప్పుకునే విషయం ఏంటంటే ఈరోజు మాకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బిడ్డలకు మత్స్యశాఖలో సభ్యత్వము సభ్యత్వం కల్పించుటకు కృషి చేసిన మా ముదిరాజ్ ముద్దు బిడ్డలు ఈటల రాజేందరు మరియు బండ ప్రకాష్ అన్న, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వారికి అలాగే ముఖ్యమంత్రి KCR గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఇది చాలా గర్వకారంగా చెప్పుకునడానికి మా ముదిరాజ్ కులస్తులకు కనీసం ఈ కులవృత్తి గిది అని చెప్పుకోవటానికి కూడా ఏం లేని తరుణంలో మాకు ఈ మత్స్య ఈ మత్స్యశాఖల సభ్యత్వం ఇచ్చినందుకు మాకు చాలా గర్వకారంగా చెప్పుకుంటున్నాం. అలాగే ఈ ఈ మంత్రులు కానీ ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని మేము ముదిరాజులు అందరము పోరాడతాము. గట్టిగా పోరాడి ముదిరాజును బీసీడీ నుంచి ఏకు వచ్చే వరకు కొట్లాడతామని కొట్లాడతామని కోరుకుంటున్నాను. ముదిరాజు ముద్దు బిడ్డలకు మత్స్య శాఖలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినందుకు సభ్యత్వం ఇచ్చినందుకు వారికి ఈరో ఈరోజు ముదిరాజు సంఘం సంఘం నుండి అలాగే తెలంగాణ ముదిరాజు మహాసభ జిల్లా ఆధ్వర్యం లోపల పాలాభిషేకం చేయడం జరిగింది.
ప్రోగ్రాము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజు ముద్దు బిడ్డకు సభ్యత్వంలో ఎటువంటి ఆటంకం లేకుండా ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి అభినందన ధన్యవాదాలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజు ముద్దు బిడ్డకు ఎటువంటి ఆటంకాలు లేకుండా సభ్యత్వం ఇస్తున్నటువంటి గవర్నమెంట్కు అటు మరియు ముదిరాజు ముద్దు బిడ్డలకు పాలాభిషేకం ఈరోజు ముఖ్యమైన మంచినీళ్ళ బావి దగ్గర చేయడం జరిగింది.